హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మరొక ఉదయకాల సమయం దేవాది దేవుడు మనందరము తన వాగ్దానాన్ని పంచుకునే భాగ్యాన్ని ఇచ్చారు. సజీవుల గుంపులో మనల్ని ఉంచారు. క్షేమకరమైన స్థితిని మనకు అనుగ్రహించారు. దేవుని ప్రశస్త నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ మాట ద్వారా దేవుడు తన వాక్య వాగ్దానాన్ని తెలియచేస్తూ ఉన్నారు. తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును. మనము ఏ రీతిగా హెచ్చు కలుగుతుందా అని చూచేటువంటి వారము. ప్రతి మానవుడు కూడా హెచ్చించబడాలని, దేవుని చేత అధికమైనటువంటి మేలు పొందాలని అనుకుంటూ ఉంటాం. దేవాది దేవుని సన్నిధిలో మనం హెచ్చించబడటానికి మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద ఎవరైతే తమ్మును తాము తగ్గించుకొని జీవిస్తారో దేవుడు వారిని హెచ్చిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు దేవుని స్వరూపం కలవాడై ఉండి కూడా దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టమని కూడని భాగ్యమని ఎంచుకోలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్న యేసు ప్రభుయే మనకు మాదిరి. ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, సిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకుని బ్రతికిన ఆయన బ్రతికే మనకు మాదిరి. ఆయన ఈ భూమి మీద ఏ రీతిగా అయితే జీవించారో ఆ రీతిగా మనము కూడా అన్ని విషయాల్లోనూ తగ్గింపు కలిగి మనల్ని మనం తగ్గించుకొని జీవించినట్లయితే తగిన దినాన దేవుడు ఖచ్చితంగా మనలను అధికముగా హెచ్చించి ఆయన ఉన్నతమైన ఆశీర్వాదాలకు పాత్రులుగా చేస్తాడు. దావీదు నేను ఏపాటివాడను అంటూ ఎప్పుడూ దేవుని ఎదుట తన తగ్గింపును చూపించేవాడు. దావీదును దేవుడు ఎంతగా హెచ్చించాడో మనకు తెలుసు కదా. మన జీవితాల్లో గర్వము, మన జీవితాల్లో అసూయ, మన జీవితాల్లో ఈర్ష్య అనేటువంటి లక్షణాలు మనల్ని తగ్గిస్తాయి, మన ఆశీర్వాదాన్ని కోల్పోయే స్థితిలోకి తీసుకుని వెళతాయి. కానీ మనం కలిగి ఉన్న ప్రేమ, దయ, జాలి, తగ్గింపు, అదే విధేయత అనే గొప్ప లక్షణాలు మనం ఎంత తక్కువ స్థితిలో ఉన్నా మనల్ని హెచ్చిస్తాయి. ఎందుకంటే దీనులను, దరిద్రులను పెంట కుప్పల మీద నుండి లేవనెత్తటానికి ఆయన ఎప్పుడు శక్తిమంతుడుగా ఉన్నాడు, సర్వాధికారి అయిన దేవునిగా ఉన్నాడు. ఒకవేళ నిన్ను నీవు తగ్గించుకోలేని స్థితి కలిగి ఉన్నావా? దేవునికి లోబడలేకపోతున్నావా? దేవుడు చూపిన విధేయత మార్గంలో నివసించలేకపోతూ ఉన్నావా? గర్విష్టిగా తిరుగులాడుచూ ఉన్నావా? నిన్ను నువ్వే హెచ్చించుకొనుచున్నావా? లేక ఎవరైనా హెచ్చిస్తారని ఆశపడుతున్నావా? తూర్పు నుంచైనా పడమటి నుంచైనా ఏ దిక్కు నుంచి హెచ్చు కలగదు, అరణ్యంలో నుంచైనా హెచ్చు కలగదు. దేవుడే ఒకరిని తగ్గించేవాడు, దేవుడే ఒకరిని హెచ్చించేవాడు. నీవు దేవుని చేతిలో హెచ్చించబడాలని ఆశపడితే విధేయతను నేర్చుకో, తగ్గింపును నేర్చుకో. నిన్ను నీవు పొగడుకొనున్న దానికంటే నేనేపాటి స్థితి కలిగి ఉన్నాను, దేవుడు తప్పక నన్ను హెచ్చించాలనే ఆశ కలిగి ఉండు. అప్పుడు నీ ఉన్న స్థితి కంటే ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీ ఉన్న స్థితిలో నుంచి ఎత్తైన స్థలముల మీదకు నిన్ను తీసుకుని వెళ్తాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి దావీదుని ఎక్కించిన దేవుడే ఇప్పుడు నీ ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోనికి నిన్ను నడిపిస్తాడు, ఉన్నతమైన స్థానానికి నిన్ను చేరుస్తాడు. నీవు దేవుని యొద్ద నేర్చుకోవలసింది ఆయనలో ఉన్న విధేయత. దేవాది దేవుడయ్యుండి దేవునితో సమానముగా ఉండే భాగ్యం కలిగిన వాడై ఉన్న యేసు తన్ను తాను మనుష్యాకారంలో ఎంతగా తగ్గించుకుని సిలువ మరణంలో ఉమ్మివేతలు ఆయన మీద పడుతున్నా, కొరడా దెబ్బలు ఆయన మీద పడుతున్నా, ముండ్ల కిరీటం పెట్టబడుతున్నా ఆయన ఎంతగా తన శక్తిని, మహిమను, ప్రభావాన్ని తగ్గించుకుని జీవించి మరణం ఆయన ముందు ఓడిపోయేలా చేయగలిగాడు. అలాగే నీవు తగ్గించుకుంటే ఈ లోక పరిస్థితులన్నీ నీ మీద ఓడిపోతాయి, ఈ లోకం నీ ముందు ఓడిపోతుంది. దేవుని చేత నువ్వు హెచ్చించబడతావు. దేవుని ఎదుట దేవుని చేత నీవు హెచ్చైనటువంటి స్థానంలో ఉంటావు. ఈ వాక్యం, ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలి. దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకుని జీవిద్దాం. దేవుని ద్వారా అధికముగా హెచ్చించబడదాం. దేవుడి ఈ వాక్య వాగ్దానం మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ తండ్రి, ఈ వాగ్దానాన్ని విన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించి బలపరచమని, వారిని హెచ్చించమని యేసు పేరిట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుని మహాకృప ప్రతి కుటుంబానికి తోడై ఉండును గాక. Amen, amen, amen.